అనగనగా ఒకప్పుడు వేమగూడెం అనే ఊరిలో సురేష్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు. కానీ ఎంత చేసినా తన జీవితంలో మార్పు మాత్రం రావడం లేదు. దీంతో అతను ఎక్కడో నిరాశగా అలా ఉండిపోయాడు. ఇలా ఉండగా ఒకరోజు ఊరిలో ఒక ప్రకటన గట్టిగా వినిపించింది. ఓహో, ఎవరైనా డబ్బు సంపాదించే తెలివితేటలు ఉన్నాయా? గ్రామంలో కొత్తగా అవకాశాలు పండుగ అంటూ మీ ప్రతిభని ప్రదర్శించి బహుమతులు గెలుచుకోండి. అప్పుడు ఆ ప్రకటన సురేష్ని బాగా ఆకట్టుకుంది. అవకాశాల పండుగలో పోటీలు. ఆ పండుగలో మూడు పోటీలు ఉన్నాయి. ఒకటి బల పరీక్ష, ఎంత బరువు ఎత్తగలరో చూడటం. రెండు వేగం పరీక్ష, ఎంత వేగం పరిగెత్తగలరో చూడటం. మూడు తెలివితేటల పరీక్ష, ఎవరు త్వరగా ఆలోచించి సమస్యలను పరిష్కరిస్తారో చూడటం. సురేష్ మొదటి పరీక్షలో పాల్గొన్నాడు. కష్టం చేసి ఎంతో బరువును ఎత్తాడు. కానీ ఫలితం లేదు. అలాగే వేగం పరీక్షలో కూడా పాల్గొన్నాడు. మంచి దూరం పరిగెత్తాడు. కానీ బహుమతి రాలేదు. కానీ ఆ రెండు అవకాశాల్లోనూ బహుమతి రాలేదు. దానితో సురేష్ చాలా బాధపడి అలా నిరాశగా ఉండిపోయాడు. అప్పుడు వాళ్ళ అమ్మ తనను ప్రోత్సహించింది. తెలివితేటల పరీక్షలో పాల్గొనమని సలహా ఇచ్చి ధైర్యం చెప్పింది. అప్పుడు సురేష్ తెలివితేటల పరీక్షలో పాల్గొన్నాడు. తెలివితేటల పరీక్ష అతని జీవితాన్ని మార్చిన క్షణం. మూడో పరీక్షలో పోటీదారులు ఒక విచిత్రమైన పని ఇచ్చారు. మీ ముందున్న మూడు పాత్రలలో ఒకటి రాళ్లతో, ఒకటి బియ్యంతో, మరొకటి బంగారంతో నిండి ఉన్నాయి. కానీ ఏది ఏది అనేది మీకు తెలియదు. మూడుసార్లు మాత్రమే తాకి సరైన పాత్రను గుర్తించాలి. ఆ పరీక్షను వినగానే ఊరిలో ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు సురేష్ చిన్న నవ్వు నవ్వి ఆ పరీక్షలో పాల్గొనడానికి ముందుకు వచ్చాడు. అప్పుడు మూడు పాత్రలని ఒకేసారిగా పైకి లేపి బరువును అంచనా వేశాడు. అంతే, వెంటనే సరిగ్గా చెప్పేశాడు. ఇది రాళ్ళు, ఇది బియ్యం, ఇది బంగారం అని. అందరూ ఆశ్చర్యపోయారు. తీర్పుదారులు అన్నారు, బలంతో కాదు, వేగంతో కాదు, కేవలం తెలివితోనే నువ్వు గెలిచావు అని. వెంటనే అతనికి మొదటి బహుమతి కింద ₹1,00,000 ఇచ్చారు. అప్పుడు సురేష్ ఆనందంతో ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మతో నేను తెలివితేటల పరీక్షలో ₹1,00,000 గెలిచాను అని చెప్పాడు. కానీ విజయం సాధించాలంటే కష్టం అలాగే తెలివి కూడా రెండూ ఉండాలి. అప్పుడే మనం ఏ పనిలోనైనా విజయం సాధిస్తామని అర్థం చేసుకున్నాను అని చెప్పాడు. అమ్మ, నేను ఇంతకాలం కష్టపడితే సరిపోతుంది అని అనుకున్నాను. కానీ విజయం సాధించాలంటే కష్టంతో పాటు తెలివితేటలు కూడా ఎంతో ముఖ్యం అని అర్థం చేసుకున్నాను అని చెప్పాడు. ఈ కథలో నీతి ఏమిటంటే డబ్బు కష్టంతో మాత్రమే కాదు, కష్టం అలాగే తెలివితేటలతో సంపాదించుకోవాలి.